హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే please subscribe PMB Telugu channel. ఇంకా నేనైతే మామూలుగా షార్ట్ వీడియోనే తీద్దాం అనుకున్నాను. షార్ట్ వీడియో కూడా తీశాను, అది చాలా అనుకున్నాను. కానీ లాంగ్ వీడియో కూడా ఒకటి తీద్దాం, మన ఊర్లోనే కదా, మనకు గుర్తుగా ఉంటుంది, ఇది పలానా ఇయర్లో చేశారు అని కూడా ఉంటుంది కదా. ఇంతకీ వీడియో ఏంటనుకుంటున్నారా, ఈ హడావిడి అంటే ఏంది అనుకుంటున్నారా? చాలామందికి తెలిసే ఉంటుంది. ఎక్కువగా నా ఛానల్ వాట్సాప్ ఛానల్ లాగా అయిపోయింది అనమాట, మామూలు యూట్యూబ్ ఛానల్ లాగా అనిపించలేదు. ఎందుకంటే ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్కి, మా చుట్టుపక్కల రిలేటివ్స్కి, వాళ్ళకి, ఇంకా వీళ్ళంతా మా ఫ్రెండ్స్ అనమాట. నా వీడియోస్లో చాలా ఉంటారు కదా, అందరూ హాయ్ చెప్తున్నారు, హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అని. ఈ పిల్లలైతే నాకు నిజంగానే చాలా సపోర్టు, ఇలాంటి వీడియోలు చేయండి, బాగా సబ్స్క్రైబర్స్ వస్తారు అని చెప్తూ ఉంటారు. మీరు పాత ఓల్డ్ వీడియోస్, ఓల్డ్ క్లిప్స్ అన్నీ తీస్తారు, అందుకే రావు మీకు అని చెప్తూ ఉంటారు అనమాట. అన్నీ చెప్తున్నారు కానీ వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఈ మా ఊర్లో అయితే ఆంజనేయ స్వామి గుడి దగ్గర, అంటే మా ఏరియాలో ఉండే వాళ్ళందరూ కోలాటం నేర్చుకున్నారు. ఇంకా 2 మంత్స్ నుంచి నేర్చుకుంటున్నారు అనమాట. 2 మంత్స్ తర్వాత ఇంకా లాస్ట్ రోజు మామూలుగా గజ్జె పూజ అంటారు, అది గజ్జె పూజ పెట్టిస్తున్నారు. ఇంకా చాలా కొంచెం గ్రాండ్గానే బాగా చేస్తారు. ఫస్ట్ టైం అనమాట. నా చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఇలా, అంటే ఒక జాతర టైంలో కొంచెం గ్రాండ్గా ఉంటుంది, మామూలు టైంలో అయితే ఎప్పుడు ఇలా చేయలేదు. మా ఊరి ఆంజనేయ స్వామి గుడి చాలా నా ఫేవరెట్ గాడ్ అనమాట. ఇంకా ఈరోజు అయితే 2 మంత్స్ అందరూ నేర్చుకున్నారు. మా ఏరియాలో ఉంటే దాదాపు 40 మెంబర్స్ దాకా నేర్చుకున్నారు. ఇంకా లాస్ట్ రోజు గురువు దక్షిణ అంటారు కదా, ఇంకా గురుదక్షిణ గురువు దగ్గర గురుదక్షిణ ఇచ్చి ఇలా డ్యాన్స్ చేస్తున్నారనమాట. ఇంకా ప్రతి ఒక్కరైతే ఎంత క్యూట్గా ఎంత మంచిగా రెడీ అయ్యారు, చాలా బాగా ట్రెడిషనల్గా రెడీ అయ్యారు. ఇంకా ఒక్కొక్కరైతే క్యూలో నిలబడ్డారనమాట. ఇంకా అప్పటికే నేను 7 అయిపోయింది, ఇంకా 8 అయిపోయింది. ఇంకా అందరు భోజనాలు చేసుకొని మంచిగా బాగా గ్రాండ్గా అయితే చేశారు. ఇంకా లాస్ట్ రోజు కాబట్టి ఈ రోజుకి ఎండింగ్ అనమాట. ఇంకా ప్రతి ఒక్కరు ట్రెడిషనల్గా రెడీ అయ్యి కోలాటం అయితే వేస్తున్నారు. చాలా మంచిగా అయితే వేశారనమాట. శారీ కలర్ కూడా చాలా బాగుంది, లెమన్ ఎల్లో వంగపూత కలర్. ఇప్పుడు అది కాక ట్రెండింగ్లో కూడా ఉంది కదా ఈ కలర్. ఇంకా ప్రతి ఒక్కరూ రెడీ అయ్యి గుర్తుగా ఉంటుందని చెప్పి అంత వీడియోస్, అంత లైటింగ్స్, అంతా మోడల్గా బాగా రెడీ చేశారు. ఇప్పుడు చూడండి, ఇంకా ఎంట్రీ అవుతారు.
చూసారు కదా వీడియో. ఇంకా ప్రతి ఒక్కరైతే చాలా మంచిగా నేర్చుకున్నారు. ఇంకా మార్నింగ్ 6 వరకు అయితే కూడా అలాగే కంటిన్యూ చేశారంట. మేమైతే 10 వరకు ఉన్నాము, మళ్ళీ వచ్చేసినాం అనమాట. చాలా మంచిగా అందరూ బాగా ప్రాక్టీస్ అయ్యి చాలా బాగా చేశారు. అందరూ చూసారా, చిన్న పిల్లలు కూడా ఎంత ఇంట్రెస్ట్గా, వాళ్ళు మామూలుగా చిన్న పిల్లలు అయితే 10, 10:30 అయితే నిద్రపోతారు కదా, అలా కాకుండా మార్నింగ్ వరకు చేశారంట. ఎంత ఓపిక చిన్న పిల్లలకి, ఎందుకంటే అందులోనూ ఆ లంగా ఓణి వేసుకొని ఆ జుట్టు అంతా ఓపికగా నిజంగానే పెట్టుకున్నారు. ఇంకా వీళ్ళందరూ మామూలుగా 30 మెంబర్స్ పైనేను వీళ్ళందరూ వేశారనమాట. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్స్ సబ్స్క్రైబర్స్ రావడం వల్ల ఇంకా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. అందుకని ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పాను. ఇంకా నాకైతే లాంగ్ వీడియో తీయడం చాలా పెద్ద టాస్కేను. ప్రతి ఒక్కరూ ఒకేలాగా తీసేసి ఇన్ని నిమిషాలను పెట్టేస్తారేమో బహుశా, నాకైతే తెలియదు. నేనైతే లాంగ్ వీడియో ఎలా తీస్తానంటే ఫస్ట్ వీడియోస్ చిన్న చిన్న క్లిప్స్ అన్నీ తీసుకుంటాను. మళ్ళీ అవన్నీ ఒక ఆర్డర్లో పెట్టాలి కదా, ఇన్ని నిమిషాలు ఈ వీడియో ఇలా తీసారంటే కౌంటింగ్ ఉంటుంది కదా, నిమిషాలు నిమిషాలు అవన్నీ టిక్ చేసుకొని ఒక పేపర్లో రాసుకుంటాను. అంటే 53 సెకండ్స్, 20 సెకండ్స్ అలా ఉంటాయి కదా. మళ్ళీ ఇవి నీట్గా వచ్చినాయా లేవా అని. నిజంగానే లాంగ్ వీడియో తీయాలంటే చాలా కష్టమేను. అవి క్లారిటీగా ఉందా లేదా, నీట్గా ఒక ఆర్డర్లో ఉందా లేదా అని చూసుకొని పెడతాను. అందుకని నాకు లాంగ్ వీడియో పెట్టాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. అందులోనూ వాయిస్ ఓవర్ వేయాలంటే ఏం మాట్లాడాలో అర్థం కాదు ఎన్ని వీడియోస్ తీసినా కూడా. బయట అయితే మామూలుగా వీడియో ఆన్ చేయనప్పుడు మామూలుగా ఎక్కువగా ఫాస్ట్గానే మాట్లాడతాను, వీడియో ఆన్ చేస్తే ఏం మాట్లాడాలో అర్థం కాదనమాట. అందుకని కానీ ఒక చిన్న ఆశ అనమాట, యూట్యూబ్లో ప్రతి ఒక్కరికి సక్సెస్ అవ్వాలని ఉంటుంది కదా, అంత ఒక చిన్న ఆశతోనే ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో అయితే బాగానే వచ్చింది, కానీ మళ్ళీ తర్వాత తర్వాత ప్రతి ఒక్కరు అంతేనే ఎక్కువగా ఛానల్స్ ఎక్కువ అయిపోయాయి కాబట్టి కొన్ని లక్షల్లో అయితే ఛానల్స్ ఉన్నాయి. ఇంకా అందులోని మన ఛానల్ సక్సెస్ కావాలంటే చాలా కష్టపడాలి. ఇంతకీ మా ఊరి కోలాటం చాలా బాగా వేశారు కదా, ప్రతి ఒక్కరు చాలా మంచిగా వేశారు. ప్లీజ్ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.